సో కాంగ్రెస్కు ఎనిమిది సీట్లు, బీజేపీకి ఆరు, బీఆర్ఎస్కు రెండు స్థానాలు, ఎంఐఎంకు దక్కనున్న ఒక seat. India T V C N X opinion poll సర్వేలో ఫలితాలు వెల్లడి అంటూ ఇగో కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు వస్తాయట. ఇది కొంచెం నిజంగా కొంచెం దగ్గరగా ఉంది. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు పక్క పార్టీలోకి వెళ్ళి తెచ్చుకుంటే ఇప్పుడు ఎనిమిది సీట్లు అని చెప్తున్నారు. యాక్చువల్గా వీళ్ళకి ఎట్లుండే తెలుసా, ఇంకొక రెండు సీట్లు ఎక్కువనే ఉంటుండే, ఎనిమిది నుంచి తొమ్మిది పది సీట్ల వరకు కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉంటుండే అని చెప్పారు నిన్న మొన్నటి దాకా. కానీ ఎప్పుడైతే ఓ ఇద్దరు ముగ్గురు సన్నాసులను పక్క పార్టీలోకి వెళ్ళి తెచ్చుకోరు కదా, తెచ్చుకొని ఎంపీ సీట్లు ఇచ్చారు కదా, వాళ్ళ మీద విపరీతమైన వ్యతిరేకత ఎట్లా ఉన్నదంటే వీళ్ళు ఇన్ని రోజులు అక్కడ అధికారం అనుభవించి ఇలా ఇళ్ళకి వచ్చారు కదా, సో వీళ్ళని ఓడించి తీరాలని చెప్పి డిసైడ్ అయ్యారట పబ్లిక్. పక్క పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. సో దాన్ని బట్టి ఇది తగ్గిపోయింది. ఇది యాక్చువల్గా ఇంకా తగ్గే అవకాశం ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు నిజంగానే ఇంకా ఓడిపోయే అవకాశం ఉందని సునీల్ కనుగోలు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా ఉంది. మీరు తప్పుకుంటారా లేదంటే పని మార్చుకుంటారా, మీరు చేస్తున్న పని మార్చుకుంటారా, పద్ధతి మార్చుకుంటారా అని చెప్పి డైరెక్ట్గా ఏఐసిసి ఆయన వేణుగోపాల్, కేసీ వేణుగోపాల్ చెప్పిన మాటలు మనం నిన్న మొన్న విన్నాం. ఇవి ఇంకా తగ్గి ఇది బీజేపీకి ప్లస్ అయ్యే అవకాశం ఉందట. ఇప్పుడున్నటువంటి పబ్లిక్ టాక్, బయట పబ్లిక్ ఏమనుకుంటారంటే కాంగ్రెస్కు తగ్గితే అది బీజేపీకి ప్లస్ అవుతుంది, కానీ బీఆర్ఎస్కి రెండు స్థానాలు కాదు, బీఆర్ఎస్కి సున్నా, బీఆర్ఎస్కి జీరోనట. ఎంఐఎంకు దక్కనున్న ఒక సీట్ అంటే ఇక మాధవీలత ఓడిపోయేటట్టు అనిపిస్తూ ఉంది. మరి ఇక దీన్ని బట్టి చూస్తే మాధవీలత కొంచెం కష్టమే అనిపిస్తుంది, అనుకున్నంత ఈజీగా లేదు. యాక్చువల్గా మాధవీలత మాట్లాడిన మాటలు, ఆమె అక్కడ చేస్తున్నటువంటి ప్రచారం అదంతా చూస్తే ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుందట. కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అనిపిస్తుందట. అది పక్కకు ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా మింగుడు పడతలేదట. దాంతోపాటు అది సరే కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా అది రిజల్ట్ చూపిస్తుంది, కానీ ఫైనల్గా అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా కొంత సపోర్ట్ చేస్తలేరట. మరి ఎందుకోసం చేస్తలేరు, ఏం సమస్య ఉన్నది, మాధవీలత అంత ప్రయత్నం చేస్తూ ఉంటే ఆమెకు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు అంటే ఆమె గెలుపు కష్టమే అనే మాట వచ్చేసింది. సో ఇక్కడ సర్వేలో కూడా అదే అంటా ఉన్నారు. India T V C N X opinion poll సర్వేలా చూద్దాం మరి ఎవరికి ఇస్తారు అవకాశం ఓల్డ్ సిటీలో అనేది తెలుస్తుంది మనకి.